జ్యోతికి సురేష్తో వివాహమై రెండేళ్లు కావస్తుంది. సురేష్ చాలా మంచి వ్యక్తి. జ్యోతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాడు. కానీ జ్యోతికి ఒక అలవాటు ఉంది. పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతి చిన్న విషయానికి తన తల్లి పార్వతమ్మకు ఫోన్ చేసి సలహా అడగడం. పార్వతమ్మకు తన కూతురు అత్తారింట్లో మహారాణిలో ఉండాలనే కోరిక. కానీ అది ప్రేమతో కాదు, ఆధిపత్యంతో రావాలనుకునేది. జ్యోతి, మొగుడిని అదుపులో పెట్టుకో, లేదంటే తలకెక్కుతాడు. మీ అత్తగారు చెప్పినట్లు వినడం మానేయ్, నువ్వు చెబితేనే వాళ్ళు వినేలా చేసుకో అని నిరంతరం జ్యోతి చెవిలో విషం పోసేది. జ్యోతి అమాయకంగా తల్లి మాటలే వేదవాక్కు అనుకునేది. సురేష్ ఏదైనా సరదాగా బయటికి వెళదామంటే అమ్మ వద్దంది, ఇంట్లోనే ఉందాం అనేది. సురేష్ తన తల్లిదండ్రులకు ఏదైనా కొనిస్తే జ్యోతి వెంటనే తల్లికి ఫోన్ చేసేది. అవతల నుండి పార్వతమ్మ, చూసావా, నిన్ను కాదని వాళ్లకు పెడుతున్నాడు, గొడవపడు అని ఉసిగొల్పేది. ఒకరోజు సురేష్ తన చెల్లి పెళ్లి కోసం కొంత డబ్బు పక్కన పెట్టాడు. అది తెలిసిన పార్వతమ్మ, నీ హక్కును వదులుకోకే, ఆ డబ్బు నీ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని గొడవ చెయ్యి అని జ్యోతికి నూరు పోసింది. జ్యోతి ఇంటిని రణరంగం చేసింది. సురేష్ నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. జ్యోతి, ఇది నా బాధ్యత, మన మధ్యలోకి మీ అమ్మ సలహాలు ఎందుకు, మనం మన నిర్ణయాలు తీసుకుందాం అని బతిమలాడాడు. కానీ జ్యోతి వినిపించుకోలేదు. మా అమ్మ నా మంచే కోరుకుంటుంది, మీరే నన్ను తక్కువ చేస్తున్నారు అని ఎదురుదాడి చేసింది. చివరకు గొడవలు ముదిరి జ్యోతి సామాన్లు సర్దుకుని పుట్టింటికి వచ్చేసింది. రానివ్వు, వాడే దిగొస్తాడు అని తల్లి ధీమా ఇచ్చింది. కానీ నెలలు గడిచినా సురేష్ రాలేదు. నిరంతరం తన కాపురంలో ఇతరుల ప్రమేయం, ముఖ్యంగా అత్తగారి పెత్తనం భరించలేక సురేష్ విడాకుల నోటీస్ పంపాడు. నోటీస్ చేతికి రాగానే జ్యోతి గుండె ఆగిపోయినంత పనయింది. ఏ తల్లి మాట విని తన భర్తతో గొడవపడిందో అదే తల్లి ఇప్పుడు, అయ్యో విడాకులా, ఇప్పుడు నిన్ను ఎవరు చూసుకుంటారు, ఊళ్ళో వాళ్ళు నిన్ను చేత్కరించుకుంటారు అని తన పరువు గురించి ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు జ్యోతికి అర్థమైంది, తల్లి పెత్తనం చలాయించడానికి చూపించిన దారిలో తన పచ్చని కాపురం కాలి బూడిదయిందని. తల్లి సలహా ఇవ్వాలి గాని కాపురాన్ని నాశనం చేయకూడదని తెలుసుకునేసరికి కాలం మించిపోయింది. సురేష్ తన జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. పుట్టింటి గౌరవం కాపాడడం అంటే కన్నతల్లి మాట వినడమే కాదు, కట్టుకున్న వాడితో కలిసి అందమైన జీవితాన్ని నిర్మించుకోవడం కూడా. ఆ నిజాన్ని గ్రహించని జ్యోతి ఇప్పుడు తన తల్లి ఇంట్లో ఒక మూలన కూర్చుని తన చేతులతో తానే పాడు చేసుకున్న తన జీవితాన్ని తలుచుకుంటూ కన్నీరు మున్నీరవుతుంది. మీ కాపురంలో ఇతరుల జోక్యం ఉండకూడదు, అది కన్నతల్లైనా సరే. మరి మీరేమంటారు? అవునంటారా కాదంటారా? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.